హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మా పిల్లలకి మా వారికి పెట్టినటువంటి లంచ్ బాక్స్ రెసిపీని మీకు చూపించాలని అనుకుంటున్నానండి. ఇది ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన లంచ్ బాక్స్ రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ టైము క్విక్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. రైస్, కర్రీ, చపాతీ ఈ మూడింటిని ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మనము మామూలుగా లేచే టైం కన్నా వీడియో తీయాలి అనుకుంటే ఒక 1 అవర్ ముందైనా లెగాలండి. ఒక 1 అవర్ ముందు లేచి అప్పుడు మనము ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తే మనం వీడియో తీసుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. లేదు అంటే లేట్గా లేచామంటే వీడియో తీసుకోలేము. వంట అనేది హడావుడిగా చేసేస్తాం కదా, వీడియో తీసుకోవడానికని ఛాన్స్ ఉండదు. అందుకే నేను మార్నింగే లేచి హాట్ వాటర్ అనేది వెయిట్ చేసుకొని ఫస్ట్ నేను హాట్ వాటర్ అనేది తాగుతున్నానండి. మార్నింగ్ పరగడుపున హాట్ వాటర్ కానీ లేదంటే ఏదైనా మెంతి వాటర్ కానీ ఏదైనా డీటాక్స్ వాటర్ కానీ తాగితే చాలా మంచిది. పరగడుపున ఎప్పుడు టీలు కానీ కాఫీలు కానీ ఎప్పుడూ తాగొద్దండి, గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ రెసిపీస్ కోసం నేను ముందు రోజే కాబూలీ శనగలు, బఠానీ నానబెట్టుకున్నానండి ముందు రోజు నైటే. ఈ తర్వాత రోజు తెల్లారి అవి నానిపోయి ఉన్నాయి. నేను ఈ రైస్ కోసం సింగిల్ పాలిష్ రైస్ వాడుతున్నానండి. మా ఇంట్లో వచ్చేసి మేము సింగిల్ పాలిష్ రైసే వాడతాము. సో వాటిని కడిగేసి వాటర్ పోసేసి ఒక 30 మినిట్స్ నానబెట్టుకోవాలి సింగిల్ పాలిష్ రైస్ అయితే. ఇప్పుడు నేను చపాతీ పిండి కలుపుకుంటున్నానండి. దానికోసం గోధుమ పిండి తీసుకున్నాను. ఇది వచ్చేసి ప్యూర్గా గోధుమల్ని పిండి పట్టేసి మా షాప్లో వాడుతున్న పిండి అండి. గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొంచెం వాము, నువ్వులు, కొంచెం పసుపు, కారము, సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీంట్లోనే మెంతి ఆకుని ముందే కట్ చేసి పెట్టుకోవాలి. కడిగేసుకొని ముందే మనము నీట్గా కట్ చేసేసి పెట్టుకోవాలి. దాన్ని మెంతి ఆకుని కూడా దీంట్లో వేస్తున్నానండి. వేసేసి నేను మెత్తగా దీన్ని కలుపుకుంటున్నాను పిండిని. వాటర్ అనేది కొన్ని కొన్ని పోసుకుంటా మనం పిండి అనేది కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ ఒకేసారి పోసేస్తే పిండి అనేది మెత్తగా అయిపోతుంది, మనకి అర్థం కాదు. సో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా మనము పిండి అనేది ఇలాగా కలుపుకోవాలి. మెంతి ఆకు అనేది చాలా మంచిదండి. నేను మెంతి ఆకుతోనే ఇప్పుడు చపాతీ అండ్ రైస్ కూడా మెంతి ఆకుతోనే రైస్ అనేది కూడా ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ పిండి మొత్తం కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి దీన్ని కొద్దిసేపు నాననివ్వాలండి. నానితే చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఒక 20 మినిట్స్ నానబెట్టుకోండి, చపాతీ అనేది సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఇప్పుడు రైస్ ఐటమ్ ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసము ఒక ఆనియన్ తీసుకొని ఆనియన్ మధ్యలో ఉన్నది మిడిల్లో ఉన్నది కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని దాన్ని మధ్యలో కట్ చేసేసి ఒకసారి వాష్ చేసుకొని ఆనియన్ని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను ఇలాగా.
ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకుందాము. దాంట్లో కొంచెం కొత్తిమీర తీసుకోండి. కొత్తిమీరని మంచిగా వాష్ చేసేసి కొత్తిమీరని కట్ చేసి వేసుకోండి. దాంట్లోనే ఒక 4-5 ఎల్లిపాయలు, కొంచెం అల్లము, కొంచెం కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొబ్బరిని వేసుకోవాలి. దాంట్లోనే టమాటాలను కూడా ఒక 2 టమాటాలను తీసుకొని వాటిని కూడా ఇలాగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీటి మొత్తాన్ని ఇలాగా గ్రైండ్ చేసుకొని మనం పక్కనుంచేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోండి. అవి కరిగిన తర్వాత దాంట్లో మసాలా దినుసులు వేసుకోవాలి. దాంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. దాంట్లోనే ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి, ఆనియన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఆనియన్ అనేది వేగాలి. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత దాంట్లో మనం గ్రైండ్ చేసినటువంటి పేస్ట్ ఉంది కదండి, ఆ కొత్తిమీర టమాటా పేస్ట్, అది కూడా వేసేసి మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ అల్లము, కొత్తిమీర ఇవన్నీ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. అది వేగిన తర్వాత మనం ముందు రోజే నానబెట్టుకున్నటువంటి బఠానీ ఉన్నాయి కదా, వాటిని కూడా ఒకసారి కడిగేసి ఒక 2 టైమ్స్ కడిగి దాంట్లోనే వేసేసుకోవాలి. ఆ పేస్ట్లో వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. అలా మిక్స్ చేసుకున్నాక దాంట్లో కొంచెం సాల్టు, పసుపు, కారము, ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని కలుపుకోండి. దాంట్లోనే కొంచెం కాజు కూడా వేసుకొని దాంట్లో మెంతి ఆకుని మనం ముందే కట్ చేసి పెట్టుకున్నటువంటి మెంతి ఆకును కూడా వేసేసి మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ మెంతి ఆకు అనేది ఉడకాలండి. బఠానీ కానీ మెంతి ఆకు కానీ అన్నీ మంచిగా మగ్గాలండి. మగ్గిన తర్వాత దాంట్లో మనము వాటర్ పోసుకోవాలి. మనం ఒక కప్పు రైస్ తీసుకుంటే దానికి 2 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఇలాగ నేను వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ తీసుకున్నాక మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. దాంట్లోనే సాల్ట్ ఒకసారి చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే వేసేసుకోండి. దీనిలో ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి రైస్ ఉన్నాయి కదా, రైస్ వేసుకోవాలండి. రైస్ వేసుకొని దాన్ని ఉడికించుకోవాలి. దీని మీద మూత పెట్టేసి మనం రైస్ అనేది ఉడికించుకోవాలండి. ఆ రైస్ అనేది ఉడికేలోపు మనము కాబూలీ శనగలతో కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఇది మార్నింగ్ టైంలో చేసుకునేలాగా ఈజీగా ఎలా చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మనం ముందు రోజే కాబూలీ శనగలు నానబెట్టుకుంటాం కదా, తర్వాత రోజు దాన్ని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసి తీసుకోవాలండి. కడిగిన తర్వాత దాన్ని పక్కన ఉంచేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక 2 ఆనియన్స్ని ఇలాగా కట్ చేసి ఆనియన్స్ని వేసుకోవాలండి. దాంట్లోనే ఒక 4-5 ఎల్లిపాయలు, దాంట్లోనే ఒక చిన్న ముక్క అల్లము, దాంట్లోనే దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 ఇలాచీలు, మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలి. దాంట్లోనే ఇలాగా ఒక 2-3 టమాటాలను కూడా తీసుకొని కట్ చేసేసి ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని గ్రైండ్ చేసేసి మెత్తగా గ్రైండ్ చేసి పట్టుకోవాలండి.
ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసిన దాన్ని పక్కన ఉంచేసుకుందాము. ఒకసారి రైస్ని చూద్దామండి. రైస్ అనేది ఆల్మోస్ట్ ఉడకడానికి వచ్చేసింది. మొత్తాన్ని రైస్ ఒకసారి మిక్స్ చేసుకొని ఒకసారి తిప్పుకొని దాని మీద మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దాంట్లో జీరా వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసినటువంటి పేస్ట్ ఉంది కదా, టమాటా పేస్ట్, అది కూడా వేసేసి మొత్తాన్ని కలుపుకోవాలండి. ఈ టమాటా పేస్ట్ యొక్క పచ్చివాసన పోయేంత వరకు దీన్ని ఆయిల్లో వేయించుకోవాలి. అది వేగేలోపు మనం రైస్ని కూడా చెక్ చేసుకుంటూ ఉండాలండి. అయిపోయిన తర్వాత రైస్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. టమాటా పేస్ట్ అనేది మగ్గిన తర్వాత దాంట్లో కొన్ని బఠానీ వేసుకోవాలి. బఠానీ వేసుకున్నాక దాంట్లోనే మనం కాబూలీ శనగలను కూడా వేసుకొని ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దాంట్లో పసుపు, కారము, సాల్ట్, ధనియాల పొడి, మనం ఇక్కడ చోలే మసాలా వేసుకోవాలండి. చోలే మసాలా లేకపోతే కొంచెం గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోండి. వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత దీని మీద కుక్కర్ మూత పెట్టేసి, అంటే విజిల్ లేకుండా కుక్కర్ మూత అనేది పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఎందుకంటే దానికి వాటికి ఉప్పు కారం అనేవి పడతాయన్నమాట చోలేకి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇలాగ మొత్తం మిక్స్ చేసుకోండి. దాంట్లో కొన్ని వాటర్ పోసేసి ఒక కప్పు తీసుకున్నామంటే కాబూలీ శనగలు, దానికి ఒక 2 కప్స్ కాబూలీ వాటర్ పోసేసి మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. ఇవి కాబూలీ శనగలు అనేది ఉడికేలోపు ఒకసారి హాల్లోకి వచ్చి ఆ పిల్లోస్ అన్నీ సెట్ చేసేసి మేము టీ అనేది పెట్టుకున్నాము. టీ అనేది తాగుతున్నామండి. కాబూలీ శనగలన్నీ ఉడికిన తర్వాత దాని ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి ఇలా చూసుకోవాలండి. ఇలాగా మెత్తగా అనేది ఉడకాలి. కాబూలీ శనగలు అనేది మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఒకసారి స్టవ్ ఆన్ చేసేసుకొని దాంట్లో కొత్తిమీరని కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి దాంట్లో వేసుకోవాలి. దీంట్లోనే కసూరి మెంతి కూడా తీసుకొని ఇలా నలిపేసేసి కసూరి మెంతి కూడా వేసుకోవాలి. దీంట్లోనే నేను వచ్చేసి పాల మీద మేగడ ఉంటుంది కదా, అది వేసుకుంటున్నానండి. పాల మీద మేగడ వేసుకొని మొత్తాన్ని ఇలాగా మిక్స్ చేసుకోండి. మొత్తాన్ని ఇలా కలుపుకోండి. ఒకసారి సాల్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. కర్రీ అనేది రెడీ అయిపోయింది మనకి. మార్నింగ్ ఈజీగా చేసేసుకోవచ్చు ఇలాగా కాబూలీ శనగ కర్రీ కూడా. ఇప్పుడు చపాతీని చేసుకుందామండి. మెంతి చపాతీ అనమాట. ఇది కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇలాగా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని కొంచెం పొడిపిండి వేసుకొని దాని మీద రుద్దేసుకోవడమే. లేయర్స్గా అయినా చేసుకోవచ్చండి. ఇది చపాతీ చేసుకోవడం అనేది అందరం చేసేసుకుంటాం కదా రెగ్యులర్గా. ఇలాగ చేసుకొని దాన్ని పెనము వేడెక్కిన తర్వాత దాని మీద వేసుకొని రెండు సైడ్లా కొంచెం ఆయిల్ వేసుకుంటా కాల్చుకోవాలి. మీరు ఆయిల్ వేసుకోను అన్న ఆయిల్ వేసుకోకుండా కాల్చుకోవచ్చు. నేను లైట్గా ఆయిల్ వేసేసి కాలుస్తున్నాను. నేను వచ్చేసి సిసేమి ఆయిల్ వాడతాను, మస్టర్డ్ ఆయిల్ వాడతానండి, సాఫ్లవర్ వాడతాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆయిల్ వాడతాను. ఇవి వచ్చేసి నేను గానుగ ఆయిలే వాడతాను, పట్టిన ఆయిల్స్ వాడతానండి, ప్యాకెట్ ఆయిల్స్ అనేది వాడను. ఇలాగ మనకి ఎన్ని చపాతీలు కావాలో అన్నీ చేసేసుకోవడమే అండి. దీన్ని నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద యూస్ చేస్తాను. ఈ చపాతీని ఇప్పుడు బాక్స్లో కావాలన్నా బాక్స్లో కూడా పెట్టేస్తాను, బ్రేక్ టైంలో అక్కడ తినటానికి అన్నట్లు చేసేస్తున్నాను. ఇంట్లో టిఫిన్ చేస్తే ఏంటంటే బాక్స్లో ఫ్రూట్స్ పెట్టేస్తాను, లేదు అంటే ఇంట్లో ఫ్రూట్స్ తింటే కనుక బాక్స్లో ఇలాగా చపాతీ పెట్టేస్తాను అనమాట. ఈ చపాతీ పెట్టేస్తాను. ఇలాగ మనకి ఎన్ని చపాతీలు కావాలో అన్ని చపాతీలు కాల్ చేసుకొని తినేయడం అండి. చాలా హెల్దీ అనమాట మెంతి కూరతో. ఇప్పుడు రైస్ చేసుకున్నాము, మెంతి చపాతీ అనేది చేసుకున్నాము. kabuli channa curry కూడా మెంతి రైస్లోకి యూజ్ చేయొచ్చు, దీంట్లో కూడా వేసుకొని తినొచ్చు. రెండిట్లోకి సెట్ అవుతుందండి, రెండిట్లోకి సూట్ అయ్యేలా ఉంటుంది curry. Kabuli channa curry morning box టైంకి రెడీ అవ్వదు అనుకునే వాళ్ళు ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, త్వరగా చేసుకోవచ్చు, చాలా హెల్దీ కూడా పిల్లలకి. ఇలా హెల్దీగా ఎంతో టేస్టీగా ఉండేటటువంటి methi chapathi, కాబూలీ శనగలు, మెంతి రైస్ అండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. నేను కూడా ఈ పనంతా చేసుకున్న తర్వాత టిఫిన్ చేసేసి షాప్కి వెళ్ళిపోతానండి. మార్నింగ్ 9, 9:30కి వెళ్తే మళ్ళీ నైట్ 9 అవుతుందండి నేను వచ్చేసరికి షాప్ నుంచి. ఈరోజు లంచ్ బాక్స్ recipes వచ్చేసి ఇవండి: methi rice, methi chapathi and kabuli శనగలతో కర్రీ. ఈజీగా హెల్తీగా ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసాం కదా, మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. నేను కూడా టిఫిన్ చేసేసిగా షాప్కి వెళ్ళిపోదామని టిఫిన్ చేస్తున్నానండి. షాప్లో వచ్చేసి నేను పిండి పడతాను, అన్నీ ప్యాకింగ్ చేస్తాము. కందిపప్పు కానీ మినపగుళ్ళు కానీ అన్నీ చెరిగేసి నీట్గా ప్యాకింగ్ చేస్తామండి. షాప్కి వెళ్ళిన తర్వాత నా వర్క్ అండి ఇది. ఇలా అన్నీ చెరిగి జల్లించుకొని ప్యాకింగ్ అనేది చేస్తానండి. పిండి కూడా అంతే, పిండి పట్టేసి వాటిని కూడా ప్యాక్ చేస్తాము. ఏ పిండి కావాలన్నా కూడా డెలివరీ చేస్తామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేస్తే నేను పెట్టే నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి.